Ongole జాతి కోడెదూడ, దీని పేరు బసవన్న. బాగా ప్రేమతోటి ఆవులను పెంచుతా. ఎందుకంటే మన పూర్వీకులంతా వ్యవసాయంలో పశువులకు ప్రముఖ స్థానం ఇచ్చేవారు. మనం చెప్పేది ఏంటంటే పాడి పంట, ముందు పాడి తర్వాతనే పంట. పాడి ఉండడం వల్ల కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, పంట పొలాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఎందుకంటే పాడి పశువుల నుండి వచ్చే వ్యర్థాలన్నీ భూమిలో సేంద్రియ కార్బనాన్ని బాగా పెంచేందుకు పెండ కానీ మూత్రం కానీ చాలా ఉపయోగపడతాయి. అందుకే పూర్వీకులు మనల్ని పెద్దలు అంతా పశువులను గోమాత అని సకల దేవతలు పశువులోనే ఉన్నాయని చెప్పి పశువులను తల్లి కంటే ఎక్కువగా ప్రేమించేవారు. అందులో భాగంగా ఈనాడు నాకు తెలిసినంత వరకు పశువులను మనం వదులుకున్నాం కాబట్టి ఈరోజు వ్యవసాయంలో ఇన్ని నష్టాలు ఇన్ని అనర్థాలకు దారితీస్తుంది. కనుక నాకు ఖచ్చితంగా ఆవులు ఉండాలి అనే ఉద్దేశంతో సుమారు ఒక 18-20 దాకా ఉంటాయి. రోజు పశువులతో నాకు ఒక గంటన గడుపుతుంటాను. పశువులను వదిలేసుకోవడం వల్ల పూర్తిగా సమాజం అంతా కాలుష్యకారకం అయిపోయింది. సృష్టిలో ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ వదిలేది కేవలం ఒక ఆవు మాత్రమే. కనుక ఆవులను రైతులు కంపల్సరీగా పెంచుకోవాలి. దానివల్ల మనకు వ్యవసాయంలో నష్టాల్ని దాదాపుగా తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. భూమిలో సేంద్రియ కార్బనం పర్సెంట్ 5% ఉండాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం 0.5%కి వచ్చింది. దానివల్ల భూములు వచ్చే రోజులలో నిస్సారం అయిపోతున్నాయి. సారమంతా కోల్పోయి నిస్సారం కావడం వల్ల భూములు చౌడు నేలలుగా మారుతున్నాయి. దానివల్ల భవిష్యత్తు పూర్తిగా అంధకారం అయ్యే పరిస్థితి ఉంది. కనుక ప్రతి ఒక్కరు ఆవులు పెంచుకునేదానికి ఇంకా ఉపాధి హామీలో రైతులకు అనుబంధంగా ఈ పశువుల పెంపకాన్ని ప్రోత్సహించాలని ప్రభుత్వాలను రిక్వెస్ట్ చేస్తున్నామండి.
ఇప్పుడు ఈ స్ట్రక్చర్ ఏదైతే ఉందో, మీ వ్యవసాయ స్ట్రక్చర్ ఉంది కదా, ఇట్లా ఇట్లా ఒక్కో దాంతో ఒకటి, ఒక్కో దాంతో ఒకటి, అయితే ఎటేటి టైంలో ఎట్లా మార్కెటింగ్ విధానాలు ఎట్లుంటాయి? అటు పంట కానీ, ఇప్పుడు ఇట్లా కోళ్ళు ఉన్నాయి, ఈ కోళ్ళను చేసుకోవడము, ఈ పంటను అమ్ముకోవడం, అంటే మార్కెటింగ్లో ఎటువంటి మెలకువలు తెలుసుకోవాలి కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళు?
కొత్తగా దానిమ్మ తోటలలో చాలామంది అనుభవదారులే చేయాలండి. అనుభవం లేని వాళ్ళు తోటలు చేయొద్దు.
అంటే అనుభవం అంటే మనము చేస్తే కానీ తెలీదు, దానికంటే ముందు ఎట్లా రీసెర్చ్ చేయాలి?
అంటే పక్క రైతును గమనించండి, పక్క తోటలు గమనించండి.
ఓకే.
అట్లా అనుభవం గడించిన తర్వాతనే దానిమ్మ తోటలలోకి వెళ్ళింది. ఎందుకంటే బాగా పెట్టుబడితో కూడుకున్నాయి అవి. ఆ కట్టింగ్లకు చాలా ఖర్చులు అవుతుంటాయి. వాటికి సంబంధించిన స్ప్రేలు కటింగ్ చేసిన తర్వాత సిఓస్ అవి కొన్ని రకాల పెస్టిసైడ్స్ కూడా వాడతాం. ఖచ్చితంగా ఎరువుల మేనేజ్మెంట్ ఉంటుంది. ఖచ్చితంగా ఇగుర్లు తీయడము, పూలు తీయడము బాగా పనితో కూడుకున్న రిస్కు.
అవునవును. ఇదొక సపరేట్ ఆదాయం.
అవును,
మన తెలిసి మీ ప్రధానమైన పంటనేమో ఇవి ఉన్నాయి, ఏది దానిమ్మ, బత్తాయి, ఈ పత్తి కావచ్చు.
పత్తి కావచ్చు.
కానీ ఇది ఒకటి వచ్చేసి ఒక సపరేట్ యాడింగ్.
అయితే చాలామంది కోళ్ళను సపరేట్ ఇండస్ట్రీగా చేస్తే ఇబ్బంది పడతారు.
ఇప్పుడు ఇక్కడ తోట ఉంది కాబట్టి మనం ఇక్కడ మనుషులను దానికోసం పనిచేస్తుంటాం.
అవునవును
ఇప్పుడు మనల్ని పూర్వకాలన ఒకే సమయంలో పలు రకాలుగా ఆలోచన చేసిర్రు.
అవును,
అట్లా ఉంటేనే వ్యవసాయం సక్సెస్ అవుతుంది.
మిక్స్డ్, ఒకటే గొడుగు కింద అన్నిటిని ఉండడం, ఊరుకోళ్ళు పూరికోళ్ళు అని.
మిక్స్డ్ వ్యవసాయం, అన్నిటినీ పూరికోళ్ళు
అంటే వీటి సపరేట్ జాతి ఏమైనా ఉంటుందా, దీనికి ఒక పేరు ఏమైనా ఉంటుందా, ఎట్లా దీన్ని ఎట్లా కన్సిడర్ చేస్తారు మనం?
ఎట్లా కన్సిడర్ అండి?
అంటే నేను చాలా వరకు ఊర్లలో చూస్తుంటా నేను కూడా.
అవే కోళ్ళు ఈ కోళ్ళు అండి. మేము అనుకునేది ఏంటంటే ఒక కుటుంబంలో పూర్వకాలంలో పెంచే ఇంటి ముందర కోడిని పెంచి చుట్టం వస్తే కోడిని కోసే రకం.
అంతే, సాంప్రదాయం ఉంటుంది.
నేను దాన్ని ఫాలో అయినా. అయితే నేను అనుకున్నా అసలు మా పిల్లలకు ఇవన్నీ అలవాట్లు చూపిస్తే భవిష్యత్తులో వాళ్ళు దీన్ని ఫాలో అవుతారు.
ఓకే, అంటే ఇది సపరేట్ ఈ బ్రీడ్ అని కాదు,
బ్రీడ్ కాదండి, స్వచ్ఛమైన దేశవాళి.
అంతే, ఊర్లలోనే పుట్టి పెరిగి.
దానికి ఒక్కదానికే రేట్ ఇస్తారండి. 350 రూపాయలు అంటే నేను కోళ్ళ పెంచి ఇవ్వంటే ఇవ్వరండి.
<laughs>
కేవలం మన జాతులకు మాత్రమే ఆ ధర పెడతారు.
అంజిరెడ్డి గారు, ఇప్పుడు ఇంత సుదీర్ఘమైన వ్యవసాయ అనుభవం, ఎత్తు పల్లాలు కూడా చూసారు, అంటే ఒక్కరికి ఎట్లా సాధ్యమైంది? అంటే ఇన్ని ఆలోచనలు కానీ, ఇంత చూసుకోవడం కానీ, ఫామ్ చూసుకోవడం కానీ ఒక్కరికి ఎట్లా సాధ్యమైంది?
అంటే నాతో పాటుగా మా భార్య సుదీర్ఘ ప్రయాణం చేసిందండి.
Okay okay
మా భార్య వాళ్ళు కూడా వ్యవసాయ కుటుంబం ఉన్న నేపథ్యం నుండి వచ్చింది. నాతో పాటు ఆమె కూడా నాకు ఎంత అనుభవాలు ఉన్నాయో ఆమె కూడా పూర్తిగా అనుభవాలు ఉన్నాయండి.
ఓకే. అయితే ఒకసారి మీ మేడంని కూడా మన నేలతల్లి ప్రేక్షకులకు పరిచయం చేద్దాం, ఎందుకంటే మీకు ఇంత సహకారం ఇస్తున్నప్పుడు ఆమె అనుభవం కూడా సమపాలలో ఉండిండొచ్చు.
తప్పకుండా అండి, తప్పకుండా అండి, వాళ్ళ అనుభవాలు కూడా మీరు తీసుకోవచ్చు.
అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే, నా పేరు నర్సింగమ్మ. చేస్తాం
ఆయన ఇప్పుడు ఆయన మీరు కలిసి నడుస్తున్నారు వ్యవసాయంలో, అంటే ఎట్లా ఎటువంటి దెబ్బలు చూసిర్రు అన్నట్టు?
మేమా? ఓనర్లు సరిగా లేక పంటలు ఇంకా కూలీలు వెళ్ళక దాని నుండి దెబ్బలు ఇచ్చింది మాకు.
ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు ఈ ఏడు చాలా జర మంచిగా అనిపించింది.
ఇప్పుడు అంటే రాంగ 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 ఇప్పుడు ఇవి ఉన్నాయి మీకు, ఈ కోళ్ళు ఉన్నాయి, ఆవులు, అంటే మనం ఎప్పుడైనా అనిపించిందా ఎందుకు ఇవన్నీ ఎక్స్ట్రా ఎందుకు, ఓన్లీ పంట వేస్తే అయిపోతుంది అని అనిపించిందా?
రాంగ రాంగ కోళ్ళు కూడా చాలా ఏం లేదు, కోళ్ళు కూడా చాలా మంచిగా అనిపించినాయిలే. కానీ కోళ్ళు కూడా నా నెలకు పిల్లలు ఉన్న వారు కూడా నెలకు 40,000 కంటే 50,000 కాడికి అమ్మినాం మేము. పిల్లలు మంచిగా గుడ్లు మంచిగా పెట్టినాయి, పిల్లలు మంచిగా పెట్టినాయి. నేనే ఎక్కువ చూసుకున్నాను కోళ్ళు.
ఆవులు పెరిగినాక, ఇప్పుడు ఆవులు పెరగక ముందు ఎట్లుండే నీకు ఫీలింగ్, పెరిగినాక వ్యవసాయం ఎట్లా పెరిగింది?
ఆవులు పెరిగినాక మంచిగానే ఉంది మాకు, మంచిగానే పెరిగింది. ఇంకా ఈ మాకు 20 ట్రిప్పులు 30 ట్రిప్పులు పెంట వెళ్తుంది ఆవులకు.
అమ్మో మంచిగానే. అంటే ఎన్ని రోజులకి వెళ్తుంటుంది?
సంవత్సరం లోపల 2 మార్లు కొట్టేసినాం.
రెండు మార్లు, రెండు పంటలకు వేస్తుంటారా?
2 పంటలు అయింది. నిరుడు వేసినాం, ఇది వేసినాం.
రెండు దఫాలు.
30 ట్రిప్పుల పైన అయింది. మంచిగానే పంట పండుతుంది. దాన్ని జరిగితే ఇంత కొంచెం పిండి వేస్తున్నాం, కొంచెం మామూలుగా. ఇంకా ఎరువు ఎక్కువ వేస్తున్నాం మేము. గింజలు కొంచెం
అంటే ఎంతసేపు, అంటే నువ్వు ఇక్కడ పొలంలో ఎంతసేపు గడుపుతావు?
మేమా పొద్దుగాల 10 నుండి రాత్రికి 5, 6:30 దగ్గర ఉంటాం. 6 అనుకో, 6 దగ్గర ఉంటాం మేము.
పొద్దుగాల.
ఉదయం నేను వచ్చి పెండ తీసి పాలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాం.
ఓకే.
ఇంకా
మళ్ళీ తర్వాత నేను ఎక్కడైనా బయటికి వెళ్ళినా మా మిస్సెస్ తర్వాత మా పని వాళ్ళు
మేము వస్తాం. ప్రసాదం
ఓకే, అంటే ఎంతమంది ఉంటారు
వీళ్ళు చూసుకుంటారు.
మేము ముగ్గురు ఉంటాం ఎప్పటికి.
పనులు అని?
వాళ్ళిద్దరు కంటిన్యూ ఉంటారు, ఒకరు పశువుల మేపడానికి, ఒకరు ఈ లోకల్లో చూసుకోవడానికి.
అంటే ఓకే, అట్లా కూడా ఇంకొక ఉపాధి అన్నట్టు.
కోళ్ళది చాలా ఉపాధి అండి.
మా నాన్న.
ఇంకా భవిష్యత్తులో నేను చెప్తాను, కానీ చాలామంది ఫెయిల్ అయింది కదా, నేను సక్సెస్ అయినాను గర్వంగా చెప్పి మళ్ళీ ఒకసారి చూపిస్తాను నేను మీకు.
ఓకే.
ఖచ్చితంగా సంవత్సరానికి 10 లక్షల పంట అమ్మాలనేది నా టార్గెట్.
అండ్ అంజిరెడ్డి గారు, thank you అండి. మీకు కూడా అమ్మ మీ అనుభవాలు మాకు చెప్పి మా రైతులు మీ అనుభవం పంచుకున్నందుకు.